హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ న్యూ స్టోరీ నా మనసే నీదే episode 1. Sumit group of industries CEO అయిన 28 ఏళ్ల మన హీరో సుమిత్ తన ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంటే అది కంప్లీట్ చేసుకొని తన క్యాబిన్కి వచ్చాడు. అతడి ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేశాడు. అప్పుడే అటువైపు ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ సుమిత్ అన్న స్వీట్ వాయిస్ వినపడింది. ఎక్కడున్నావు అని అడిగాడు సుమిత్ బేస్ వాయిస్లో. ఇప్పుడే బయటికి వెళ్దామని కార్ తీస్తున్నా. ఎందుకు, what happen baby అంది తను. ఎక్కడికి వెళ్ళేది లేదు లాస్య, నేను నీ దగ్గరికే వస్తున్నా, రెడీగా ఉండు అన్నాడు. ఓయ్, ఈ టైంలో వస్తున్నావా అని అడిగింది లాస్య. ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాను అంటూ అతడి కార్ కీస్ తీసుకొని క్యాబిన్ నుండి బయటికి వచ్చి లిఫ్ట్లోకి వెళ్ళాడు సుమిత్. హా, ఓకే అంది లాస్య. ఏంటి ఓకే? నేను రావడం నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నా దగ్గరికి రావడానికి చాలా మందే ఉన్నారు అన్నాడు సుమిత్ కోపంగా డ్రైవింగ్ చేస్తూ. Sumit, I love your company అని నీకు తెలుసు కదా, అయినా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నీకోసం నేను ఎప్పుడూ రెడీగానే ఉంటాను, నువ్వు వచ్చేసేయ్ అని ఫోన్ కట్ చేసి ఇంట్లోకి వెళ్ళి సుమిత్ కోసం వెయిట్ చేస్తుంది లాస్య. సుమిత్ 6 అడుగుల అందగాడు, ముట్టుకుంటే మాసిపోయే కలర్, కండలు తిరిగిన దేహం, స్టైలిష్ హెయిర్ స్టైల్, లైట్ బియర్డ్తో హ్యాండ్సమ్ హంక్లా ఉంటాడు. ఇక సుమిత్ తన కార్ని 20 నిమిషాల్లో లాస్య ఇంటి పోర్టికోలో పార్క్ చేసి నేరుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. లాస్య హాల్లోనే సుమిత్ కోసం చూస్తూ ఉంది. సుమిత్ రాగానే hi Sumit, how are you అని అడిగింది. కానీ మన బాబు అవన్నీ పట్టించుకునే తీరికలో అస్సలు లేనే లేడు. ఆమె చూడగానే వెళ్ళి డైరెక్ట్గా ఆమె పెదాలు అందుకొని ఆమెను ఎత్తుకొని సోఫా మీద పడుకోబెట్టి ఆమెను కిస్ చేస్తూ ఉన్నాడు. అతడి స్పీడ్ ఆమెకి తెలుసు కాబట్టి ఆ ముద్దుకి తిరిగి లాస్య కూడా రెస్పాండ్ అవుతూ ఉంటే చీర జాకెట్ కలవని చోటులో అతడి చెయ్యిని తీసుకుని వెళ్ళి ఆమె నడుముని సవరిస్తూ ఉంటే బేబీ అని హస్కీగా పిలిచింది లాస్య. ఆమె అతడిని డిస్టర్బ్ చేసినందుకు ఆమె పెదవులు రెండు ఆమె పంటికి బలవ్వడంతో నేను ఇంకా డోర్ క్లోజ్ చేయలేదు బేబీ, డోర్ క్లోజ్ చేసి వస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పగానే త్వరగా రా అని సుమిత్ లోపలికి వెళ్ళాడు. సుమిత్ లోపలికి వెళ్ళాక లాస్య నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసి రూమ్లోకి వెళ్ళేసరికి సుమిత్ షర్ట్లెస్గా కనిపిస్తూ ఉంటే అతడిని అలా చూసి ఆగలేక వెళ్ళి అతడినే ఆమె వెనుక నుండి హత్తుకోవడంతో ఆమె అతనికి తాకి అతడి ఒంటిలో కోరిక నరనరాల్లో ప్రవహించి ఆమె ఆమెను అతడి ముందుకు తీసుకొచ్చుకొని ఆమె అందాలను అనుభవించే పని అతడి చేతులకి అప్పగించి ఆమెను బెడ్ మీదకి చేర్చాడు. అతడు చేస్తున్న పనికి ఆమె ఒంట్లో ప్రతి నరం స్పందిస్తూ అతడి పనులకు రెస్పాండ్ అవుతూ ఉంటే ఆమె నోటి నుండి మూలుగులను విన్న ప్రతిసారి చిరుతల ఆమెపై కదులుతూ ఉన్నాడు సుమిత్. లాస్య అందమైన అమ్మాయి. తన తల్లిదండ్రులు స్టేట్స్లో సెటిల్ అయితే లాస్య మాత్రం వీళ్ళకి ఇక్కడ ఉన్న కంపెనీస్ని చూసుకుంటూ ఉంది. తిన గురించి స్టోరీ రన్ అవుతూ ఉంటే తెలుసుకుందాము మనం. ఇక వాళ్ళ కలయిక అనంతరం ఏంటి సుమిత్, ఏమైంది, ఎలా ఉన్నావు అని అడిగింది లాస్య.
వర్క్ ఎక్కువైంది. అందుకేనా అంది లాస్య. స్ట్రెస్ తీసుకోకు బేబీ. ఓకే, అలసిపోయావు, రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నా, తర్వాత కాల్ చేస్తా, బాయ్ అన్నాడు. బాయ్ సుమిత్ అంది లాస్య. టేక్ కేర్ అని లాస్య ఉన్న రూమ్ డోర్ క్లోజ్ చేసి బయటకి వచ్చి అతడి కార్ తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు సుమిత్. అతడి కార్ రావడంతోనే వాచ్మెన్ గేట్ ఓపెన్ చేశాడు. ఇక సుమిత్ లోపలికి వెళ్ళి కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇల్లు ఇంద్రభవనంలా ఉంటుంది. కానీ ఇంట్లో మనుషులే ఉండరు, ఒక పని వాళ్ళు తప్ప. సుమిత్ పైన ఉన్న అతడి గదికి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని అతడి రూమ్లోనే ఉన్న మందు బాటిల్ తీసుకొని తాగుతూ అతడి వాలెట్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఫోటో వైపే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. కానీ అతడి కళ్ళల్లో ఎంత ఎతికినా ఏ ఫీలింగ్ కనపడడం లేదు. అలానే చాలాసేపు చూసి చూసి ఇక నిద్రొచ్చాక వెళ్ళి బెడ్ మీద పడిపోయాడు. ఇక అదే హైదరాబాద్ మహానగరంలో వేరే కాలనీలో ఒక పెద్ద ఇల్లు. వర్షాకాలం అది. అర్ధరాత్రి 10 గంటలవుతుంది. ఉరుములు మెరుపులు కూడిన వర్షం జోరుగా కురుస్తుంది. అప్పుడే ఆ ఇంటి ముందు అంత వానలో ఒక 25 ఏళ్ల అమ్మాయి ఆ వానకి తడుస్తూ గజగజ వణుకుతూ ఉంది. ఆ అమ్మాయిని చూస్తూ ఉన్న ఆ ఇంట్లో వాళ్ళు ఎలాంటి కనికరం లేకుండా తనని అలానే చూస్తూ కూర్చున్నారు. అలా కాసేపు చూసి చూసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి. ఆ రోజు రాత్రి అంతా తను ఆ వానలో తడుస్తూనే వణుకుతూ నిలబడి ఉంది. మళ్ళీ ఉదయంకి లేచిన అందరూ ఇంకా చిన్నగా వాన పడుతూ ఉంటే అక్కడే నిలబడ్డ అమ్మాయిని చూసి, నువ్వు ఇలా అయినా మా మాట వినేలా లేవు కదా, సరే నీ ఇష్టం అని ఇక నువ్వు ఒక్కదానివే ఏం నిలబడతావు కానీ ఇదిగో మీ అమ్మాయిని కూడా నీకు తోడుగా అక్కడ నీ పక్కన పెట్టుకో అన్నారు ఆ అమ్మాయికి అత్త వరుస అయ్యే ఇద్దరు. అప్పటి వరకు ఎంత కష్టమైనా అనుభవించిన తను వాళ్ళ అమ్మని కూడా అలా బయట ఉంచేస్తారు అనగానే వద్దత్తయ్యా అంది. వాళ్ళ పక్కన వీల్ చైర్లో స్పృహ లేకుండా పడుకొని ఉన్న తల్లిని చూసి. నువ్వెలాగూ మా మాట వినడం లేదు కదా మౌనిమ, అందుకే నీతో పాటు మీ అమ్మని కూడా తీసుకొని బయటికి వెళ్ళిపో అన్నాడు మౌనిమ పెద్ద మేనమామ అయిన సురేష్.
ఆహా వద్దు మావయ్య, ఆ పని మాత్రం చేయకండి అని మౌనిమ రెండు చేతులు జోడించి వాళ్ళకి దండం పెడుతూ అంది. ఎందుకంటే ఇప్పుడు తను బయటికి వెళ్తే తను ఉండడానికి ఈ నిలువ నీడ కూడా లేకుండా పోతుంది అని. మరి మేము చెప్పిన దానికి నువ్వు ఒప్పుకోవడం లేదు కదా మౌనిమ అన్నాడు తన చిన్న మామ రాజీవ్. అప్పటి వరకు ఏడ్చిందల్లా తన కన్నీళ్ళు తుడుచుకుంటూ, వింటాను మావయ్య, మీరు ఏది చెప్తే నేను అది వింటాను మావయ్య, అమ్మని ఏం చేయకండి అని వాళ్ళని ప్రాధేయపడింది మౌనిమ. అమ్మ అనేసరికి మనసు మార్చుకున్నావా మౌని, అసలు ఉంటుందో చస్తుందో తెలియని దానికోసం బాగానే ప్రేమ పొంగుతుంది కదా అంది పెద్ద అత్త రేణుక. సరే ఎలాగో మా మాట వింటానంటున్నావు కాబట్టి ఇక లోపలికి రా, మీ అమ్మని తీసుకొని నీ రూమ్కి వెళ్ళు అని చెప్పారు. అలాగే అత్తయ్య అంటూ తనకి కాలు తీసి కాలు ముందుకు పడకున్నా కూడా ఎలాగోలా కష్టంగా నడుస్తూ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మ ఉన్న వీల్ చైర్ని తోసుకుంటూ తను ఉండే కిందనే ఉన్న రూమ్కి వెళ్ళింది. మౌనిమ తండ్రి గోవింద్, తల్లి రూప. గోవింద్ రూప వాళ్ళ చదువు అంతా వైజాగ్లో అయిపోయింది. వాళ్ళు చదువుకునే రోజుల్లోనే ప్రేమించుకుని ఆ తర్వాత గోవింద్కి జాబ్ వచ్చాక పెళ్లి చేసుకున్నారు. అయితే రూప వాళ్ళ ఇంట్లో గోవింద్తో పెళ్ళికి ఒప్పుకోకపోవడంతో ఆయన వెంట వచ్చేశారు రూపా గారు. ఇక ఆ తర్వాత అంతా బాగానే జరిగింది వీళ్ళ లైఫ్లో. వీళ్ళకి మౌనిమ కూడా పుట్టింది. మౌనిమకి 5 ఏళ్ళు వచ్చాక కొన్ని కారణాల వల్ల గోవింద్ రూపని మౌనిని తీసుకొని హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాడు. ఇక ఇక్కడే ఒక ఇల్లు కనుక్కొని చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసి దాన్ని చాలా పెద్దగా విస్తరింపజేశాడు. ఇక అప్పుడే రూప అన్నయ్య వదినలు అయిన సురేష్, రేణుక, రాజీవ్, రోహిణి, గోవింద్ రూపాతో మంచి మాటలు చేసుకొని వీళ్ళ దగ్గరికి వచ్చి గోవింద్ బిజినెస్లో పార్ట్నర్లుగా చేరి వీళ్ళ ఇంట్లోనే ఉండిపోయారు. దానికి కూడా గోవింద్ ఏమనలేదు. నా వాళ్ళే కదా అనుకున్నాడు. కానీ అది ఎంత పెద్ద తప్పనేది గోవింద్కి అప్పుడు తెలియలేదు. సురేష్ రేణుకకి ఒక కొడుకు విశాల్, రాజీవ్ రోహిణికి ఒక కూతురు వినీల. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో సురేష్ రాజీవ్ వాళ్ళకి గోవింద్ ఆస్తి పైన కన్నుపడి అదంతా వాళ్ళు తీసుకోవాలి అని ప్లాన్ వేశారు. వాళ్ళ ప్లాన్ ప్రకారమే గోవింద్కి రూపకి ఆ రోజు స్లో పాయిజన్ ఇచ్చేవాళ్ళు తినే ఫుడ్లో. అలా గోవింద్ గారి ఆరోగ్యం పాడయ్యి ఆయన చనిపోతే రూపా గారు మంచానికి పరిమితమయ్యారు. ఇది జరిగి 2 ఏళ్ళు అవుతుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.